నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ తిరుమలశ్రీగారు రచించిన కాపులేని చెట్టు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో 27/2000 సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. వర్ధని ముభావం శివరామయ్యను బాధిస్తోంది. తనంతట తానుగా కల్పించుకుని ఏదో ఒకటి మాట్లాడబోయినా ముక్తసరిగా జవాబులిచ్చి తప్పుకుంటోందామె. ఎందుకు అలా ఉన్నావు అని అడిగితే ఎలా ఉన్నాను అంటూ ఎదురు ప్రశ్న వేసి ఏదో పని ఉన్న దానిలా అక్కడి నుంచి జారుకుంటోంది. ఒంట్లో బాగోలేదా అంటే నాకేం రోగం అంటుంది. 35 ఏళ్ల తమ దాంపత్యపు సాంగత్యంలో అలకలు, అభిప్రాయ భేదాలు, సణుగుళ్ళు, సర్దుబాటులు కొత్త కాదు. అసలవేమీ లేకపోతే జీవితం నిస్సారం అవుతుంది. ఉప్పు లేని సముద్రంలా చప్పగా ఉంటుంది. అయితే ఏ కలతలైనా కొంతవరకే మురిపం, కొసవరకు సాగిస్తే పస ఉండదు. అసలు వర్ధని ఆదర్శ గృహిణి. వివాహమాడినప్పటి నుంచి సంసారంలో చెలరేగిన ఎన్నో ఆటుపోట్లను చిరునవ్వుతో శాంతంగా అనుభవించింది. ఎన్నడూ భర్త మాటకు ఎదురు చెప్పి ఎరగదు. శివరామయ్య కూడా భార్య అంటే ప్రేమే కాదు, గౌరవం కూడాను. పురుషుడి కంటే స్త్రీలో మనోపరిపక్వత త్వరగా ఏర్పడటమే కాక ఒక డిగ్రీ కూడా హెచ్చేనన్నది అతని అభిప్రాయం. అందుకే ఎప్పుడూ భార్య ఆలోచనలకే ప్రాముఖ్యత ఇచ్చాడతను. ఆమె తెలివితేటల మూలంగానే సంసారం అభివృద్ధి చెందిందన్న సత్యాన్ని బాహాటంగానే అంగీకరిస్తాడు. వర్ధని కూడా ఏనాడైనా భర్తకు సలహాలిచ్చిందే కానీ అతని ఇష్టానికి వ్యతిరేకంగా వాటిని పాటించి తీరాలని ఎన్నడూ ఒత్తిడి చేయలేదు. పైపెచ్చు ఇది నా బుద్ధికి తోచిన ఆలోచన. నాలుగు గోడలు దాటని నాకంటే నిత్యము బయట ప్రపంచంలో మెలిగే మీకే బాగా తెలుస్తాయి బాగోగులు అనేది. చివరికి ఇద్దరూ కూలంకషంగా చర్చించుకుని జీవితంలోని ముఖ్యమైన నిర్ణయాలను తీసుకునేవారు. అటువంటి వర్ధని ఇప్పుడు ఇలా ఎందుకు ప్రవర్తిస్తోంది, తన మనసును అర్థం చేసుకోదేమో అన్న ప్రశ్నలు శివరామయ్య మదిని కలచివేశాయి. అయితే అవి జవాబులేని ప్రశ్నలు కావు. అన్నేళ్లు వర్ధని అర్ధాంగిగా సలహాలిచ్చేది, సర్దుకుపోయేది. కానీ ఇప్పుడు తనపైన మౌన పోరాటం చేస్తుంది వర్ధనిలోని అమ్మ, మాతృహృదయం. ఈ నెల్లాళ్ల నుంచి జరుగుతున్న సంఘటనలన్నీ మెదడులో మెదిలాయి శివరామయ్యకు. 40 ఏళ్ల మెరిటోరియస్ సర్వీస్ అనంతరం నెల క్రితమే ప్రభుత్వోద్యోగం నుంచి రిటైర్ అయ్యాడు తాను. రిటైర్మెంట్ బెనిఫిట్స్ బాగానే వచ్చాయి. భార్య సంప్రదింపుతోటే 10 లక్షలు పెట్టి చక్కటి ఇల్లు ఒకటి కొన్నాడు. ఇల్లు పాతదే అయినా పెద్దగా బాగుంది. వెనుక అందమైన తోట, చెట్లు, వర్ధనికి కూడా నచ్చింది అది. ఫ్యామిలీ కమిట్మెంట్స్ కూడా పెద్దగా లేవు తమకు. కూతురు కొడుకును, కూతురికి పెళ్ళై అత్తవారింటికి వెళ్ళిపోయింది. తన బ్రతుకు తాను బ్రతుకుతోంది.
కొడుకు 2 ఏళ్లుగా ఓ ప్రైవేటు కంపెనీలో మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నాడు. రేపు మాపు అతనికి కూడా వివాహం అయిపోతుంది. ఆ తర్వాత తమకంటూ బాధ్యతలేవి మిగలవనే చెప్పాలి. చిన్న ఉద్యోగంతో ప్రారంభించి కష్టపడి అంచెలంచెలుగా కెరీర్ గ్రాఫ్లో పైకెక్కాడు శివరామయ్య. ఉన్నంతలో గుట్టుగా గడుపుకుంటూ జాగ్రత్తగా జీవితాన్ని లాక్కొచ్చాడు. అందుకు వర్ధని సహకారము, సమర్థత ముఖ్య కారణాలన్న విషయం అతను మర్చిపోలేదు. బంధువులలో, స్నేహితులలో ఆదర్శ దంపతులు అని పేరు తెచ్చుకున్నారు. అటువంటిది ఇన్నాళ్లకు తాను రిటైర్ అయిన అనంతరం భార్య పట్టుదలతో తనను సాధించాలనుకోవటం శివరామయ్యను మిక్కిలి వేధిస్తుంది. ఆమెలోని తల్లి భార్య నోరు నొక్కి భర్త మీద తిరుగుబాటు చేసింది. ఆ రోజు ఇంటి కొనుగోలుకు అడ్వాన్స్ ఇచ్చిన రాత్రి ఆనందంతో తన మనసు పురివిప్పుకుని పరవశంతో ఆడుతున్న వేళ పక్కలో పడుకుని వర్ధని చేసిన ప్రతిపాదన శివరామయ్యను చకితుణ్ణి చేసింది. అతను తెల్లబోయి చూస్తే, అవునండి, ఇంటిని అబ్బాయి పేర రాయించండి అంది వర్ధని భర్త గుండెలపై ప్రేమగా చేత్తో రాస్తూ. ఎందుకు వర్ధని? శాంతంగానే అడిగాడు. అది ఎలాగో వాడికి చెందవలసిందే కదా, ఏకంగా ఇప్పుడే వాడి పేరుతో రిజిస్టర్ చేయించేస్తే బాగుంటుందని నా ఆలోచన అంది. నా రిటైర్మెంట్ బెనిఫిట్స్తో కొంటున్న ఇల్లు నా పేరున ఉండటం సమంజసం. నువ్వన్నట్లు మన తదనంతరం అది వాడికే చెందుతుంది కదా, మరిప్పుడెందుకు? భార్య ఉద్దేశం బోధపడలేదు అతనికి. అది కాదండి, మనం ఉండగానే మన చేతుల మీదుగా వాడికి ఇల్లు రాసిస్తే. హఠాత్తుగా ఏదో అనుమానం కలిగింది శివరామయ్యకు. భార్య మాటకు మధ్యలోనే అడ్డొస్తూ, ఇది మన కేశవ అభిప్రాయమా అడిగాడు సూటిగా. కాదు కాదు, అసలు ఈ విషయాలేవి అబ్బాయి ఎప్పుడూ ప్రస్తావించనే లేదు, నాకు పుట్టిన ఆలోచన ఇది అందామె కంగారుగా. అంతవరకు నయమే అనుకుని తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు శివరామయ్య. భార్యతో అనునయంగా అన్నాడు, చూడు వర్ధని, ఈ సలహా వెనుక నీ మనసులో ఉన్న ఉద్దేశమేమిటో నాకు తెలియదు. కొడుకు మీద ప్రేమో మరేదైనా సెంటిమెంటో నీకే తెలియాలి. సంతానం మీద ప్రేమ తండ్రి కంటే తల్లికే ఎక్కువ ఉంటుందంటే ఒప్పుకుంటాను. కానీ ఆ ప్రేమకు కొన్ని హద్దులుండాలి. నేను సర్వీసులో నుంచి రిటైర్ అయ్యానే కానీ జీవితం ఇంకా కొంత మిగిలింది కదా. జాతస్య మరణం ధ్రువం అన్నది అందరూ ఎరిగినదే అయినా ఎవరు ముందు ఎవరు వెనక అన్నది ఎవరికీ తెలియదు. ఒకవేళ నేనే ముందైన రోజున. అతని మాట పూర్తి కాకుండా నోరు చేత్తో మూసేసింది వర్ధని కంగారుగా. తొట్రుపాటుతో మెళ్ళోని తాళిబొట్టును తీసి కళ్ళకద్దుకుంది. అపరాత్రి వేళ ఇలాంటి అశుభపు పలుకులు వినటానికైనా ఆ ఊసెత్తాను అంది బాధపడుతూ. పిచ్చిదానా, మనం అనుకున్నంతలోనే అన్నీ జరిగిపోతే ఇక జీవితంలో థ్రిల్ ఎక్కడుంది? సాదరంగా భార్య వీపు నిమురుతూ అన్నాడతను.
ఈ రోజుల్లో కడుపులోని బిడ్డ ఆడా మగ అన్న విషయమైనా చెప్పగలం కానీ మనిషి బుద్ధి ఎప్పుడు ఎలా మారుతుందో చెప్పగల సైన్సు ఇంకా ఉద్భవించలేదు. ఉన్నవన్నీ పిల్లలకు పంచేసి ఉన్నన్నాళ్లు నిరాధారంగా ఒకరి పంచన బ్రతుకుతున్నామన్న భావనకు గురయ్యే పరిస్థితి కోరి కల్పించుకోవటం మూర్ఖత్వమే అవుతుంది వర్ధని అన్నాడు. మన కేశవ అందరిలాంటి వాడు కాదండి అందామె. అతను నవ్వాడు. నీ కొడుకు కాకపోవచ్చును, కానీ రాబోయే కోడలు కావచ్చును కదా. ఆడవాళ్లంతా వర్ధనిలే కానక్కర్లేదు కదా అన్నాడు. కేశవ మన బిడ్డండి, వాణ్ణి అనుమానించటం మన పెంపకాన్ని మనం అవమానించుకోవటమే అంది వర్ధని కించిత్తు నిష్ఠూరంగా. పరిస్థితులు ఎప్పుడు ఎలా మారుతాయో ఎవ్వరూ ఊహించలేరు వర్ధని. ఏ మనిషి స్వతహాగా చెడ్డవాడు కాదు. పరిస్థితుల ప్రభావమే ప్రతి వ్యక్తిని ఆయా రీతుల్లో మలుస్తుంది అన్నాడు శివరామయ్య చిన్నగా నిట్టూరుస్తూ. వర్ధని, నువ్వేమైనా చెప్పు, మనం బ్రతుకున్నంతకాలము మనదంటూ ఏదో ఒక ఆధారం ఉండటం అవసరం. ఏమీ లేని నాడు కన్న కొడుకైనా సరే తల్లిదండ్రులు భారం అనుకునే రోజులివి. ఎవరి జాగ్రత్తలో వారు ఉండటం అవసరం అన్నాడు. వర్ధని అప్పటికి మరి మాట్లాడలేదు. ఆ తర్వాత వారం రోజుల పాటు వరుసగా అదే ప్రస్తావన మార్చి మార్చి తెచ్చింది. భర్త అపోహలను పోగొట్టాలని, ఆలోచన సరళిని మార్చాలని ఎంతో ప్రయత్నించి విఫలురాలయ్యింది. భర్త నిర్ణయానికి తిరుగులేదని గ్రహించడంతో మౌన పోరాటం ఆరంభించింది. తన పెంపకంలో పెరిగిన పిల్లాన్ని లోకంలోని అందరి పిల్లల్లాగే తన భర్త జమ కట్టడం ఆమెకు నచ్చలేదు. స్థిరాస్తి కొడుక్కే దక్కుతుందన్నది తనకు తెలుసును. కానీ అదేదో తమ హస్తాల మీదుగా అందివ్వాలన్న అభిలాష, పిచ్చి కోరికే ఆమెవి. శివరామయ్యకు తెలుసు తల్లి మనసు ముందు పెళ్ళాం ఎప్పుడు ఓడిపోతుందన్న సత్యం. లేకుంటే తన ఆలోచనలకు ఎంతో విలువిచ్చే వర్ధని ఈ విషయం మీద ఇంతటి పట్టు పట్టడం అసంభవం. భార్యాభర్తల్లో ఎవరో ఒకరు సర్దుకుపోవాలి. పట్టు విడుపు ఇద్దరికీ ఉండాలి. ఆమె అంతగా కోరుకుంటున్న దాన్ని తాను మరీ మూర్ఖంగా త్రోసిపుచ్చటం సమంజసం కాదేమో అనిపించింది అతనికి. సరే వర్ధని, నీ కోరిక మాత్రం ఎందుకు కాదనాలి? ఇందులోని మంచి చెడ్డలు కాలమే నిర్ణయిస్తుంది. ఇంటిని కేశవ పేరుని రాయిస్తానులే అన్నాడు శివరామయ్య స్టాంపు పేపర్లు కొనటానికి వెళ్తూ. వర్ధని వదనం 1000 కొవ్వొత్తుల కాంతితో వెలిగిపోయింది. భర్త పలుకులు వినగానే ఆమె పెదవులపైన చిరునవ్వు వెలిసింది. ఉండండి, ఎదురొస్తాను అంటూ ముఖాన బొట్టు సరిగ్గా ఉందో లేదో ఓసారి అద్దంలో చూసుకుని కొంగు భుజం నిండుగా కప్పుకుని గబగబా భర్తకు ఎదురెళ్ళింది. కొత్త ఇంట్లో చిన్న చిన్న పనులు దగ్గరుండి చేయిస్తున్నారు వర్ధని, కొడుకు కేశవను. ఇంటి వెనక తోట విశాలంగా ఉంది. అందులో రకరకాల చెట్లు, పూల మొక్కలు ఉన్నాయి. వాటిల్లో పెద్ద చింత చెట్టు ఒకటి కొమ్మలు బాగా విస్తరించి ఆ ప్రాంతం అంతా పందిరేసినట్టుంది. దాన్ని రకరకాల పక్షులెన్నో ఆశ్రయం చేసుకుని ఉన్నాయి. వాటి గోలతో సందడిగా ఉంది. ఏపుగా ఎదిగి ఏళ్ల తరబడి మోపుగా కాయలు కాసిన ఆ చింత చెట్టు ఇప్పుడు ఒట్టిపోయిందని 4 ఏళ్లుగా కాపు లేదని ఆలకించిన కేశవ దాన్ని కొట్టేయాలని నిశ్చయించుకున్నాడు. 50-60 ఏళ్లుగా ఇక్కడుంది ఈ చెట్టు. ఏటేటా ఎంతో కాయ కాసింది, ఎందరి అవసరాలకో కాసింది. ఏ కారణంగానో ఈ మధ్య కాపు కాయటం మానేసింది. అయినా చక్కటి నీడనిస్తోంది. రోహిణీ కార్తెలో సైతం ఈ చెట్టు నీడని కూర్చుంటే ఎయిర్ కండిషన్ హాల్లో ఉన్నట్టే ఉంటుంది. దీన్ని కొట్టించడం మంచిది కాదు అన్నాడు పక్కింటి ఆసామి కేశవతో. కేశవ నవ్వేసి, ఎప్పుడో బాగా కాపు కాసి ఉండొచ్చు నీ చెట్టు, కానీ ఇప్పుడు ఒట్టిపోయి ఎందుకు పనికిరానిదైపోయింది కదా. దీని మీద ఇంకా మట్టి నీరు వృధా చేయటం తెలివి తక్కువతనం. ప్రస్తుతం ఎందుకు కొరగాని ఈ ముసలి చెట్టును పెంచటం పరమదండగా, తాజా చెట్లను నాటుకోవచ్చును అని జవాబిచ్చాడు. పక్కింటి అతను అప్పటికే ఆగలేక, ఇన్నేళ్లుగా ఫలసారం అందిస్తున్న ఈ చెట్టు ఇప్పుడు ముసలిదైపోయిందని, ఇక కాపు కాయదని నిర్దాక్షిణ్యంగా నరికేయటం నాకెందుకో సబబుగా అనిపించటం లేదు. పైగా మనుషులకే కాక ఎన్నో పక్షులకు నీడనిస్తున్న ఈ వృక్షాన్ని పెకలించటం పాపం కూడానేమో, ఆలోచించు బాబు అన్నాడు. అర్థం లేని సెంటిమెంట్స్కి పోతే బ్రతకటం కష్టం మాస్టారు. మనకు ఉపయోగపడని ఏ వస్తువునైనా వదిలించుకోవటం ఉత్తమం అన్నది నా సిద్ధాంతం అని కేశవ ఖచ్చితంగా అనటంతో మారు మాట్లాడలేకపోయాడతను. చావిట్లో నుంచి వారి సంభాషణ ఆలకిస్తూనే ఉంది వర్ధని. కొడుకు పలుకులకు నిశ్చేష్టురాలయ్యిందామె. అప్పుడే బయట నుంచి వచ్చిన శివరామయ్య, అదేమిటి వర్ధని, కొండపల్లి బొమ్మలాగా అలా కదలకుండా ఉండిపోయావేమిటి అని పలకరించడంతో తేరుకుని వచ్చారా అంది. ఇవిగో స్టాంపు పేపర్సు, నీ ముద్దుల కొడుకు పేరుతోనే తీసుకున్నాను. రేపు మంచి రోజు కదా, రాతకోతలు చేయించేద్దాం అన్నాడు అతను సంచిలో నుంచి కాగితాలు తీసి చూపిస్తూ. అయితే ఏమండి, ఇంటిని మీ పేరిటే రాయించుకోండి, వెంటనే ఈ కాగితాలను మార్పించుకురండి అంటున్న భార్య వంక తెల్లబోయి చూశాడు శివరామయ్య. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.